అందరికీ శుభోదయం. ఒక మనిషి జీవితంలో మూడు సంఖ్య ఎంత ప్రాధాన్యత కలిగి ఉన్నదో ఇప్పుడు మనము చూద్దాం. ఒకటి, మూడు విషయాలు ఎవరి కోసము ఆగవు. అవేంటి అంటే సమయం, మరణం, వినియోగదారుడు. మనం ఎంత ఉదయాన్నే లేవకపోయినా సూర్యుడు ఉదయించక మానడు, అస్తమించక మానడు, టైం గడవక మానదు. అందుకని సమయం ఎవరి కోసము ఆగదు. మరణం అది ఎప్పుడు రావాలో, మన బాధ్యతలు తీరిపోయినా తీరిపోకపోయినా, మనకు జీవితం మీద కోరిక ఇంకా మిగిలి ఉన్నా కూడా మరణం అనేది ఎవరి కోసం కూడా ఆగదు. వినియోగదారుడు, మనం పనున్నది కాసేపు ఆగు అని అంటే మన కోసం వచ్చిన వినియోగదారుడు ఆగుతాడా? వేరే షాప్ వేరే చోటికి పోతాడు, తనకు అవసరమైనవి కొనుక్కొని పోతాడు. ఇంకొకటి, మూడు విషయాలు జీవితంలో ఒకేసారి లభిస్తాయి. ఏ మూడు విషయాలో చూద్దాం. తల్లి, తండ్రి, యవ్వనం. అంతే కదా. మనం ఎవరి మనకు జన్మనిచ్చిన వారే మన తల్లి, మన బాధ్యతను మోసి మనల పెంచి పోషించిన వారే మన తండ్రి. వీళ్ళే తల్లిదండ్రులు. మనం ఇంకా వేరే తల్లిదండ్రులని మనం ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ మనం పొందలేం. తర్వాత యవ్వనం, ఇది కూడా ఒకేసారి వస్తుంది. యవ్వనం యవ్వనం అంటే యవ్వనం అనే కాదు, జీవితంలో ఒక వ్యక్తి జీవితంలో బాల్యమైన యవ్వనమైన ఒకేసారి వస్తాయి. అంటే సమయమే యవ్వనం అనేది ఒకేసారి వస్తుంది. మళ్ళీ వృద్ధాప్యంలోకి పోయినాక ఒక్కసారి యవ్వనంలోకి వెళ్ళి వెళ్తే బాగుండు, మన తప్పులను సరి చేసుకొని మంచి జీవితం గడిపితే బాగుండు అని అనుకున్నా కానీ అది రాదు. ఇంకొకటి, ఈ ముగ్గురిని పూజించాలి. ఎవరినంటే తల్లి, తండ్రి, గురువు. తల్లి జన్మనిస్తుంది, తండ్రి మనలను బాధ్యతగా పెంచుతాడు, తర్వాత గురువు మనకు జ్ఞానాన్ని నేర్పి ఒక చక్కటి వ్యక్తిగా తీర్చిదిద్దుతాడు. కాబట్టి ఈ ముగ్గురిని మనం మన జీవితంలో ఎల్లప్పుడూ పూజించాలి. మూడు విషయాల నుంచి రక్షించుకొనుటకు ప్రయత్నించాలి, చాలా ముఖ్యం. ఏ మూడు విషయాలంటే చెడు స్నేహాలు, స్వార్థము, విమర్శ. చెడు స్నేహాలు చేసినామా, మన పెద్దవాళ్ళు అంటారు కదా, సోపతి తువనాశనం అని. ఇక మనం కూడా చెడిపోయేడా మా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. స్వార్థం, మరీ స్వార్థం కూడా పనికిరాదు, కొంత మనం నిస్వార్థంగా ఉండాలి. విమర్శ, మనము ఏ పని చేసినా ఎదుటి వాళ్ళు విమర్శించే విధంగా మన పనులు ఉండకూడదు. మూడు విషయాలు గుట్టుగా ఉండాలి. ఏంటి అని అంటే ధనము, స్త్రీ, భోజనం. మనకు ఎన్ని కోట్ల ధనం ఉన్నా మాకున్నది మాకున్నది అని డాంబికాలకు పోయి ఎట్టి పరిస్థితిలో కూడా మనం చెప్పకూడదు. ఎందుకంటే మనల్ని వెనక్కి లాగి మనలను అధపతాలానికి తొక్కాలని చూసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ ఎంత జాగ్రత్తగా ఎంత గుంభనంగా ఉంటే అంత రక్షణ కలిగి ఉంటుంది. భోజనం భోజనం కూడా మనం ఏం తింటున్నామో ఏం చేస్తున్నామో అందరికీ నలుగురికి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఈరోజు పంచభక్ష పరమాన్నాలు తింటాం కావచ్చు, రేపు పచ్చడి మెతుకులు తింటాం కావచ్చు. ఈరోజు పంచభక్ష పరమాన్నాలు తిన్నాము అని అంటే ఓర్చుకోలేని వాళ్ళు ఉంటారు. రేపు పచ్చడి మెతుకులు తిన్నాము అని అంటే మనల్ని చులకనగా చూసే వాళ్ళు ఉంటారు. అందుకని వీటిని ఎప్పుడూ మనం బయటికి చెప్పకూడదు. మూడు విషయాలను ఇతరులెవరూ దొంగిలించలేరు. ఏంటి అని అంటే తెలివితేటలు, చరిత్ర, నైపుణ్యం. మన తెలివితేటలను ఏ దొంగ ఎంత గజ దొంగ అయినా దోచుకోలేడు. ఎవ్వరు మోసం చేసి కూడా మన మన తెలివితేటలను తీసుకోలేరు. చరిత్ర, మనం ఒకవేళ మంచి పనులు చేసినట్టయితే మనకు మన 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 చరిత్ర మంచిగా ఉంటుంది. ఫలానా వాళ్ళు మంచి వాళ్ళు, ఫలానా అతను ఈ చక్కటి పనులు చేసిండు అని చెప్పుకునే విధంగానే ఉంటుంది. అది కూడా ఎవ్వరూ దొంగతనం చేయలేరు. నైపుణ్యం, మనకేవైనా పనులలో నైపుణ్యం ఉన్నా, మనకి ఏ నైపుణ్యం ఉన్నా, మాటలో నైపుణ్యం, పనిలో నైపుణ్యం, ఎందులో నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా దాన్ని మన దగ్గర నుండి ఎవ్వరూ తీసుకోలేరు. ఈ మూడింటి పట్ల ఎల్లప్పుడూ జాగ్రత్తగా వహించాలి. ఏ మూడింటి పట్లనో చూద్దాం. కామము, లోభము, లేదంటే మదము. ఈ మూడు గనక మనకు వీటికి గనక మనం లొంగిపోయినామా మనం అధపాతాళానికి పోవడం అనేది ఖాయం. అందుకని ఈ మూడింటి పట్ల మనం ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. మూడు విషయాలపై ఎప్పటికీ మరవకూడదు. ఈ మూడు విషయాలను మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఒకటి రుణం. ఎవరి దగ్గరనైనా రుణం తీసుకున్నామా తొందరగా ఇచ్చేయాలి. బాధ్యత, మనకున్న బాధ్యతలను మర్చిపోకుండా మనం సక్రమంగా నిర్వహి నిర్వర్తించాలి. వ్యాధి, జబ్బు ఉన్నా కానీ మనం అశ్రద్ధ చేయొద్దు, దాన్ని మర్చిపోవద్దు. దానికి కావలసిన విధంగా మనం ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ, మందులు తీసుకోవడం కానీ, దానికి తగిన విధంగా మనం ఆహార విహారాలు ఉండడం కానీ చెయ్యాలి. ఈ పరిస్థితుల్లో వ్యాధిని కూడా మనం మర్చిపోవద్దు. మూడు విషయాలపై మనసు పెడితే ప్రగతి సాధిస్తారు. ఏ మూడు విషయాల మీద మనసు పెడితే ప్రగతి సాధిస్తారో చూద్దాం. దేవుడు, శ్రమ, విద్య. దేవుణ్ణి ప్రార్థించినట్టయితే మనకేమవుతుందంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనకు ఒకరు అండదండ ఉన్నారు మనం అని మన మీద మనకు నమ్మకం పెరుగుతుంది. ఇంకొకటి, దేవుణ్ణి నమ్మే వాళ్ళు కొంత ఎక్కువ తప్పులు చేయడానికి భయపడతారు.
ఇంకొకటి శ్రమ. కష్టపడితే ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. మనం ఏ పనిలో అయినా విజయం అనేది సాధిస్తాం. విద్య. విద్య అంటే జ్ఞానం. ఏ పని చేస్తామో దానికి సంబంధించిన జ్ఞానం ఉన్నప్పుడు మనం తప్పకుండా ఆ పనిలో పనిని సక్రమంగా నెరవేర్చుకుంటాం. ఈ ముగ్గురిపై ఎప్పుడూ దయ చూపాలి. ఏ ముగ్గురు? పిల్లలు, ఆకలిగ్రస్తులు, పిచ్చివారు. అంతే కదా. పిల్లలను మనం ప్రేమగా దయగా చూసుకుంటేనే వాళ్ళు సక్రమంగా పెరుగుతారు. ఆకలిగ్రస్తులు పాపం ఆకలితో ఉన్న వాళ్లకు పట్టెడన్నం పెట్టడం అనేది మానవ ధర్మం. ఏ పిచ్చివారు వాళ్లకు ఈ లోకంతో సంబంధం లేదు. ఏ వాళ్ళను అనవసరంగా కొందరైతే రాళ్లతో కొడతారు, కొందరు పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు వాళ్ళ గురించి. ఇట్లాంటివి ఏం చెయ్యొద్దు పాపం. వాళ్ళు ఏంటంటే పసి పిల్లలు, ఇప్పుడే పుట్టిన పిల్లల కంటే కూడా సున్నితమైన వాళ్ళు పిచ్చివాళ్ళు. వాళ్ళని మనం ఎంతో ప్రేమగా చూసుకోవాలి, దయ చూపాలి ఎప్పుడు వీళ్ళపైన. ఈ విధంగా మూడు అనే సంఖ్య మన జీవితంలో ఎంతో ప్రాధాన్యతను కలిగి ఉన్నది కదా. ఏమంటారు?